చాలా మందితో మాట్లాడి వీడియో చేస్తున్నా. వెరీ ఇంపార్టెంట్ టాపిక్, లాస్ట్ దాకా చూడండి. ఒక లైక్ ఇచ్చేస్తే మీ మా టీం మొత్తానికి, నాతో సహా అందరికీ ఎంకరేజింగ్ గా ఉంటుంది. అసలు పాకిస్తాన్కి మనతో యుద్ధం చేసే దమ్ము ఉందా? ఇది first and foremost important question. ఎందుకంటే ఈరోజు పాకిస్తాన్ ఖజానాలో ఉన్నటువంటి మొత్తం విదేశీ మారక ద్రవ్యం కానీ ట్రెజర్ కానీ మొత్తం ఎన్ని కలిపితే నైన్ బిలియన్ డాలర్స్ మాత్రం. ఇందులో రెండున్నర బిలియన్ డాలర్స్ త్వరలో వాళ్ళు చెల్లింపులు చేయాలంటే ఐదున్నర లేదా ఆరున్నర బిలియన్ డాలర్స్ కి మించి వాళ్ళ దగ్గర లేవు అసలు దేశం మొత్తం మీద. దీంతో వీళ్ళు ఎంతకాలం యుద్ధం చేయగలుగుతారు? వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆయిల్ రిజర్వ్స్ చాలా చాలా తక్కువ. పాకిస్తాన్ లో ఉన్నటువంటి రిఫైనరీస్ ప్రస్తుతం fifty eight percent of the కెపాసిటీతో పూర్తి సామర్థ్యాన్ని ఉత్పత్తి చేయట్లేదు. ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ మాత్రమే వాళ్ళు ఆ, మొత్తం సామర్థ్యంలో కేవలం యాభై ఎనిమిది శాతం మాత్రమే వాళ్ళు ఉత్పాదన చేస్తున్నారు. దాంతో నలభై ఎనిమిది శాతం ఉపయోగం లేకుండా పడున్నటువంటి పరిస్థితి, ఉత్పాదనే చేయలేకపోతున్నారు. అదేవిధంగా పాకిస్తాన్ యొక్క వైమానిక దళానికి సంబంధించి మూడు రోజులకు సరిపడా యుద్ధ విమాన ఇంధనం మాత్రమే ఉంది. సో మూడు నాలుగు రోజుల కన్నా యుద్ధ విమానాలు అసలు ఎక్కువ తిరగలేవు, ఉపయోగపడవు. సో పాకిస్తాన్ అందుకే భయపడే పరిస్థితి, వణుకు స్పష్టంగా కనిపిస్తుంది, బెంబేలెత్తిపోయే పరిస్థితి ఉంది. మొట్టమొదటిసారి పాకిస్తాన్ అడగకుండానే అసలు ఈ సంఘటనకి మాకు సంబంధం లేదు అని చెప్పి పాకిస్తాన్ విదేశీ వ్యవహారాల మంత్రి చెప్పారు. మాకు అసలు ఈ పహల్గామ్లో జరిగినటువంటి సంఘటనకి సంబంధమే లేదు, ప్రత్యక్షంగా పరోక్షంగా ఏ సందర్భం లేదు, మనం అడగకుండా విమర్శించకుండా పాకిస్తాన్ పేరే మనం ఎత్తకుండానే మొట్టమొదటిసారి వాళ్ళు ఓపెన్ అయిపోయి చెప్పారు, మాకు సంబంధం లేదు మొర్రో అని. గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు. అది కూడా చాలాదేమోనన్న భయంతో లష్కరే తైబాకి చెందినటువంటి డిప్యూటీ కమాండర్ హఫీజ్ సయీద్ కి బాగా నమ్మినటువంటి బంటు, ఆయన పేరు సైఫుల్లా కసూరి. ఈ సైఫుల్లా కసూరిని టెలివిజన్ మీదకి రప్పించి ఆయన చేత కూడా మాట్లాడించారు. మాకు లష్కరే తైబాకి ఈ దాడికి ఎటువంటి సంబంధం లేదని చెప్పి చెప్పించారు. సైఫుల్లా కసూరి వీడియో చూసేటువంటి వాళ్ళు చెప్పేది ఏంటంటే అతని ముఖంలో భయం చాలా స్పష్టంగా కనిపిస్తుంది అని. ఎందుకంటే బాలాకోట్ గుర్తుంది వాళ్ళకి. బాలాకోట్లో ఏ రకమైనటువంటి సిచ్యువేషన్, రాత్రికి రాత్రి నాలుగైదు వందల సెల్ ఫోన్లు మూగబోయాయో, సెల్ ఫోన్లు పట్టుకున్నటువంటి చేతులు, ఆ చేతులు కానుకున్నటువంటి శరీరాలు, దానికి ఉన్నటువంటి తల, మెడ ఇవన్నీ కూడా దాడిలో ఖతమైపోయినాయి. కాబట్టి ఏం జరుగుతుందో తెలుసు. కాబట్టి కసూరి, సైఫుల్లా కసూరి బాగా భయం భయంగా చాలా ఇదిగా ఉన్నట్టుగా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి పాకిస్తాన్కి ఈరోజు యుద్ధం చేసేటువంటి పరిస్థితి లేదు. బలూచిస్తాన్ లో ఆ ఇంకో చోట ఇంకో చోట పాకిస్తాన్ ఇప్పటికీ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఎదుర్కొంటుంది, బలూచిస్తాన్ తో పాటు వేరే చోట్ల. సో సైనికుల్లో ప్రతి నెల మూడు వేల మంది, నాలుగు వేల మంది సైనిక రిజైన్ చేసేసి సౌదీ అరేబియాకి మిగతా దేశాలకు పారిపోతున్నటువంటి పరిస్థితి. ఈ యుద్ధంలో గెలిచే సూచనలు అక్కడ కనిపించట్లేదు. ఇప్పుడు భారతదేశంలో యుద్ధం చేయగలదా ఇలాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్? కాబట్టి పంతొమ్మిది వందల తొంభై మూడు ప్రాంతంలోని సిఐఏ యొక్క రహస్య ఫైళ్ళలో నిజంగా యుద్ధమే కనుక జరిగితే, పూర్తి స్థాయి యుద్ధమే జరిగితే పాకిస్తాన్ నామరూపాలు లేకుండా పోతుంది అని చెప్పి నైన్టీన్ నైన్టీ త్రీలోనే అప్పటికి పివి నరసింహారావు దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నారు. ఆ సమయంలోనే సిఐఏ ఒక అంచనాకు వచ్చింది.
అంటే పాకిస్తాన్కి ఈరోజు యుద్ధం చేసేటువంటి పరిస్థితి ఏమాత్రం కూడా లేదు. ప్రధానమంత్రి చాలా స్పష్టమైనటువంటి సంకేతాలు పంపించారు. దీనికన్నా ముఖ్యమైనది ఏంటంటే ప్రధానమంత్రి బంతిని పాకిస్తాన్ కోర్టులో వేశారు. పాకిస్తాన్ యొక్క మిలిటరీ డాక్ట్రిన్ ప్రకారం కరాచీ రేవు నుంచి పడవల్ని అడ్డగించిన, పాకిస్తాన్కి సింధు నది జలాలు రాకుండా ఆపు చేసిన దాన్ని పాకిస్తాన్ మీద దాడిగా పరిగణించి మేము యుద్ధం చేస్తామని పాకిస్తాన్ మిలిటరీ వార్ డాక్ట్రిన్ చెప్తుంది. సో సింధు నది జలాల ఒప్పందాన్ని ప్రస్తుతం చాలా హోల్డ్లో పెట్టిందంటే రాబోయే మూడు నాలుగు నెలల వరకు పాకిస్తాన్కి సింధు నద జలాల నుంచి నీళ్ళైతే వెళ్ళవు. ఈ పరిస్థితిలో పాకిస్తాన్ నిజంగా దమ్ముంటే యుద్ధం చేయాలి. పాకిస్తాన్ యొక్క ఈ లెక్కలో యుద్ధం చేయగలుగుతుందా? ట్రంప్ దగ్గరకు లేకపోతే పుతిన్ దగ్గరికి వెళ్ళి షీ జిన్పింగ్ దగ్గరికి వెళ్ళి పాదాల మీద పడుతుందా అనేది క్వశ్చన్. సంధి చేయించండి మహాప్రభు అని. ఎందుకంటే ఈ పహల్గమ్ సంఘటన జరుగుతుండగా ఒక బిఎస్ఎఫ్ సైనికుడు దారి తప్పి పాకిస్తాన్లోకి వెళ్ళాడు. సో అతడిని పాకిస్తాన్ మర్యాద పూర్వకంగా అప్పచెప్పిస్తుంది. కళ్ళు పీకేసి, పళ్ళు వెరకొట్టేసి, ముక్కులు నెత్తునెత్తులుగా చేసేసి, చెవులు ఇవన్నీ కోసేసి, తూటాలని జల్లెడగా చేసి తలంచి తీసుకెళ్లారు అప్పట్లో హేమచంద్ర అనేటువంటి చేసిన పాకిస్తాన్ ఇప్పుడు మర్యాద పూర్వకంగా ఇతన్ని అభినందన పంపినట్టుగానే ఇప్పుడు పంపిస్తుంది. దీని అర్థం ఏంటంటే పాకిస్తాన్ యుద్ధం చేసేటువంటి దమ్ము లేదు. మోడీ కూడా సవాల్ విసిరారు, ఇండస్ వాటర్ ట్రీటీని మేము హోల్డ్ లో పెట్టాము, పాకిస్తాన్ ఎలా పంపిస్తుందో చూద్దాం అనేసి ఇండియా కూడా ఒక ఛాలెంజ్ విసిరినట్టయింది. సో ఈ పరిస్థితిలో పాకిస్తాన్ దమ్ము లేదు, పాకిస్తాన్ యుద్ధం చేసేటువంటి పరిస్థితి లేదు. వాళ్ళ యొక్క మ్యాన్ పవర్ కావచ్చు, అంటే ఆర్మీలో ఉండేటువంటి సైనికులు కావచ్చు, వాళ్ళ యుద్ధ విమానాలు కావచ్చు, వాళ్ళ షిప్స్ కావచ్చు, ఎన్ని రకాలుగా యుద్ధానికి సంబంధించి ఆన్ ఫీల్డ్ లో మీరు ఎన్ని తీసుకున్నా అవన్నీ కూడా ఇండియాతో పోల్చుకుంటే చాలా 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 తక్కువ పొజిషన్ లో ఉన్నాయి.